నమస్తే తిండిపోతులు అందరికీ నా వందనాలు. ఈ రోజు మన తిండిపోతుల ప్రోగ్రాంలో మీ అందరి కోసం చేసే వంట vegpulao. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఒకసారి చూసేద్దాం రండి. కాలీఫ్లవర్, ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటో. ఇప్పుడు pressure Cooker తీసుకొని అందులో మనకు కావాల్సినంత ఆయిల్ సరిపడే పోసుకోవాలి. 3 లవంగాలు, 2 ఇలాచీలు, సరిపడ చెక్కని, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సాహీ జీరా, 3 బిర్యానీ ఆకులు తీసుకోవాలి. ఇప్పుడు వేడి చేసిన ఆయిల్లో ఈ డ్రై మసాలాను వేసి వేయించుకోవాలి. అందులోనే కట్ చేసిన ఆనియన్స్ని కూడా వేసి బాగా గోల్డిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసి వేయించుకుంటే బాగా వేగుతాయి. మా పక్కింటి పని మనిషి చెప్పిందండి. తర్వాత చీల్చి చిందాడేసిన మన పచ్చిమిర్చిని వేసుకోవాలి. అవి వేగాక చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ పీసెస్ని వేసి వేయించుకోవాలి. చిట్టక్క అంటే ఫ్లవర్ అనుకుంటేవా? కాదు, క్యాలీఫ్లవర్. దాన్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కాస్త కొత్తిమీర కూడా వేస్తే చాలా సువాసన వస్తుంది.
ఇప్పుడు అవన్నీ ఆయిల్లో బౌ బౌ మంటూ హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు క్యాప్ పెట్టేసి ఉంచు.
2 మినిట్స్ తర్వాత క్యాప్ తీసేసి అందులోనే చిటికెడు తర్వాత టమాటో ముక్కల్ని వేసేసి అటు ఇటు కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోనే 1 గ్లాస్ ఆఫ్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ సుయ్యి సుయ్యి మనం మసులుతూ సుర్రు సుమ్మైపోయేంతసేపు క్యాప్ పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ సుయ్యమంటున్న వాటర్లో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసి కలపాలి. అబ్బా, ఏం గుమగుమలాడుతుందో చాలా. ఇప్పుడు అందులో మనకు తగినంత సాల్ట్ వేయాలి. కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసి క్యాప్ పెట్టేయాలి. తర్వాత 5 నిమిషాలకి 2 విజిల్స్ వచ్చేంతసేపు ఉంచేసుకొని క్యాప్ తీసేసిన తర్వాత మన గుమగుమలాడే vegpulao 5 నిమిషాల pressure Cooker లో తయారవుతుంది. ఎంతో ఈజీగా ఫాస్ట్గా రెడీ అయ్యే ఈ వెజ్ పులావ్ని మీరు కూడా రెడీ చేసుకో. బాయ్ దోస్తులు.